మానవ జీవన విధానంలో సంస్కృతి అనేది ఒక బలమైన అంశం. పూలదండలోని దారం ఎలా అయితే పువ్వులన్నిటినీ కలిపి ఉంచుతుందో సంస్కృతి కూడా సమాజంలోని ప్రజలందరినీ ఒక్క తాటిపై నిలబెడుతుంది. ఉదాహరణకు ఒక వినాయక చవితి, ఒక శ్రీరామనవమి, ఒక రంజాను, ఒక క్రిస్మస్, ఒక భీమ్ దీక్ష. ఏ సమాజం అయితే ఒక మంచి సంస్కృతిని అనుసరిస్తుందో ఆ సమాజం అభివృద్ధి బాటలో నడుస్తూ దేశ ప్రగతికి తోడ్పడుతుంది. మన భారతదేశాన్ని అసమానత లేని సమాజంగా నిలుపుటకు బహుజన మహనీయులు చూపిన బాటలో నడిపించడమే ఆర్ఎస్పి స్వేరోస్ ఉద్దేశం. మిత్రులారా, మరి బహుజన మహనీయులు అంటున్నాము, ఈరోజు భీమ్ దీక్ష అంటున్నాం. బహుజన మహనీయులు అక్కడ బుద్ధు నుంచి మొదలు పెడితే ఎస్ఆర్ శంకరన్ వరకు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ సమాజం కోసం పోరాటాలు, ఉద్యమాలు, త్యాగాలు చేసిన వాళ్ళే మిత్రులారా, వాళ్ళే బహుజన మహనీయులు. మరి బహుజన మహనీయులు మరి వాళ్ళందరూ బహుజన మహనీయులే కనుక ఈ రోజున్న స్పెషల్ ఏంటంటే మార్చి 15న మాన్యవర్ కాన్షీరామ్ గారి జయంతి, తర్వాత ఏప్రిల్ 11న మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి, అట్లాగే ఏప్రిల్ 14న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి. ఈ ముగ్గురు మహనీయులు ఈ అసమానతల సమాజాన్ని సమానత్వం కోసం వారి జీవితాలను త్యాగం చేసిన కనుక స్వేరోస్గా మనం కూడా వారి పుట్టిన రోజులను పండుగ రోజులుగా, పవిత్రమైన రోజులుగా జరుపుకోవటకే ఈ భీమ్ దీక్షను ఆర్ఎస్పి గారు క్రియేట్ చేసిన మిత్రులారా. మరి వాళ్ళు ఏం చేసిన ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క మాట చెప్తాం. కాన్షీరామ్ గారు ఏ సమాజం అయితే ఈ భారతీయ సమాజంలో ఏ స్త్రీ అయితే ఈ సమాజంలో అసమానతలకు గురై ఈ సమాజంలో ఏ సమాజం అయితే ఊరి చివర విసిరివేయబడ్డదో ఆ సమాజంలో వచ్చిన స్త్రీనే ఈ భారతదేశానికి గుండెకాయ లాంటి ఉత్తరప్రదేశ్కు 4 సార్లు ముఖ్యమంత్రి చేయించిన మిత్రులారా వారు కాన్షీరామ్ గారు. ఈ పెన్ను లాంటి సమాజాన్ని అంటే నిచ్చెనమెట్ల కుల వ్యవస్థను సమానత్వమైన సమాజం మార్పు కోసం వారు ప్రయత్నం చేశారు కనుక వారి ప్రయత్నాన్ని కొనసాగింపుగా స్వేరోస్ చేస్తున్నారు మిత్రులారా. అట్లాగే ఏప్రిల్ 14 మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి. వారి సమాజంలో ఏం కోరుకున్నారంటే విద్య లేకపోతే వివేక, ఏప్రిల్ 11 విద్య లేకపోతే వివేకం లేదు, వివేకం లేకపోతే నీతి లేదు, నీతి లేకపోతే పురోగతి లేదు, పురోగతి లేకపోతే విత్తం లేదు, విత్తం లేకనే శూద్రుడు, అధోగతి పాలయ్యారు. ఇంతటి అనర్థం జరగడానికి అవిద్య కారణమని వారి విద్య మీదనే వారి దంపతులు పోరాటం చేసిన మిత్రులారా. ఏప్రిల్ 14 డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారి జీవితం అంతా మనందరికీ తెలిసిందే మిత్రులారా. అట్లాగే ఇక్కడ ఇచ్చిన టాపిక్ ఏంటంటే పవర్ నేమ్, పేర్ల గురించి, పేరు యొక్క గొప్పదనం, పేర్లు గతంలో ఉన్న పేర్లు ఏంటి, ఇప్పుడున్న పేర్లు ఏంటి అనేది ఇక్కడ ఉన్న సందర్భం మిత్రులారా. అయితే గతంలో మనుస్మృతి అనే ధర్మం, మనుస్మృతి అనే రాజ్యాంగము కొన్ని వర్గాలకు మాత్రమే గొప్పగా పేర్లు పెట్టుకోవాలని ఆదేశించింది. ఎందుకు అంటే ఆ పేర్లు వారి ఉందతనాన్ని, వారి గొప్పతనాన్ని ప్రదర్శించే విధంగా ఉండాలి. తర్వాత కొన్ని వర్గాలకు హీనాతిహీనమైన పేర్లు ఉండాలి. ఎట్లా అంటే ఉదాహరణకు పెంటయ్య, కర్రమ్మ, పొట్టమ్మ, లేకపోతే పెంటమ్మ, లచ్చమ్మ, ఇట్లా వికృతి పేర్లు ఉండే విధంగా మన పేర్లను వారు ఆదేశించిన మిత్రులారా. అయితే ఆర్ఎస్పి గారి నేతృత్వంలో మన పేర్లు కూడా, మనం కూడా మన బిడ్డలకు, మన బిడ్డలు పుట్టిన తర్వాత మనం పోయి ఒక పెద్ద మనిషి దగ్గర పోయి, అయ్యా మా బాబు 9వ తారీఖు నాడు బుధవారం నాడు 3 గంటలకు పుట్టిండు, అది మరి ఏ ముహూర్తం ఒకసారి చూడండి అంటే మనం కన్నా పిల్లలకు వాడి పేరు పెట్టేది మిత్రులారా. మనం కన్నా పిల్లలకు కనుక ఆర్ఎస్పి గారు ప్రత్యామ్నాయ సంస్కృతిలో భాగంగా ఏ తల్లిదండ్రులైతే వాళ్ళ బిడ్డలను వాళ్ళు కంటారో వాళ్ళ పేర్లను వాళ్ళ తల్లిదండ్రుల చేత ఇష్టమైన పేరు మీరు ఎంచుకోండి, ఆ పేరు యొక్క గొప్పదనం కూడా మీకు తెలవాలి, మీరు ఆ పేరు యొక్క గొప్పదనం తెలుసుకొని ఆ పేరు పెట్టాలని మనకు సూచించిన మిత్రులారా. ఉదాహరణకు మా ఇంటికి వచ్చి మా బిడ్డ పేరు పెట్టిండు. ఏం పేరు? సోఫియా రాజపుత్రి స్వేరు. సోఫియా రాజపుత్రి స్వేరు. సోఫియా రాజపుత్రి స్వేరు అంటే, సోఫియా అంటే గ్రీక్ భాషలో జ్ఞానం అన్నట్టు. సోఫియా అంటే గ్రీక్ భాషలో జ్ఞానం అన్నట్టు. ఆ బిడ్డ తరతరాలుగా జ్ఞానంతో బతకాలి, జ్ఞానంతో సావాలని. సోఫియా రాజపుత్రి అంటే రాజకుమారి, రాజ్యాన్నేలే రాజబిడ్డ, రాజకుమార్తె అన్నట్టు. స్వేరు అంటే ఆకాశమే అద్దు.
స్వేరో అంటే ఆకాశమే హద్దు. ఇక ఈ పేరుకు అంటే హద్దు లేకుండా ఎదగడం కోసమే స్వేరోస్ అనేది తొలగించడం. అంటే కొంతమంది పేర్లను మనం ఇక్కడ విమర్శించడం కాదు, కానీ వాళ్ళ పేరు చివర తోకలు ఉంటాయి. ఎందుకు అంటే ఆ పేరు చివర ఉన్న తోక వారి యొక్క ఉందాతనాన్ని, వారి యొక్క గౌరవాన్ని ప్రదర్శించేలాగా ఉంటది మిత్రులారా. ఈ మధ్యకాలంలో ఒకప్పుడేమో జెంట్స్కే ఉండేది, ఈ మధ్యకాలంలో లేడీస్ కూడా ఉంటున్నాయి ఆ పేర్లు, ఆ తోకలు. అందుకనే స్త్రీ పురుషుల తేడా లేకుండా మన బిడ్డలకు చివరకు పేరు చివరన పేరు యొక్క గొప్పదనం, పేరు యొక్క అర్థం, ఆ పేర్లు ఎట్లుండాలంటే శాస్త్రవేత్తలు, మహనీయులు, గొప్ప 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 నాయకులు, గొప్ప గొప్ప వ్యక్తుల పేర్లు. ఎందుకంటే ప్రేరణ. ప్రేరణ ఏ సమాజానికైతే చరిత్ర ఉంటుందో ఆ సమాజం చరిత్ర నిర్మించగలదు. ఎందుకంటే చరిత్ర ప్రేరణ ఇస్తుంది, ప్రేరణతోటి జాతి జాగృతం అవుతుంది. జాగృత నుండి ఆలోచన, ఆలోచన బలము, బలం నుండి శక్తి, శక్తి నుండి అధికారం లభిస్తాయి, అన్ని లభిస్తాయి మిత్రులారా. అందుకే మన పేరు ఈ సమాజానికి ప్రేరణ ఉండాలి. మన పేరు ఈ సమాజంలో ఈనాటి హీనంగా ఉండకుండా ఉండడం కోసమే ఈ పవర్ నేమ్ను ఆర్ఎస్పి గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మిత్రులారా.